యమధర్మరాజు గారు లేచి, అయ్యా నా తప్పు ఏం చేశానో తెలియక అడుగుతున్నాను. మీరు ఆ పిల్లవాడికి జన్మనిచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు వరం ఇచ్చారు. 16 వత్సరములకే పరమందు సుపుత్రు కోరెదో అన్నారు. 16 వర్షములకు పరము పొందేటటువంటి వాణ్ణి కొడుకుగా కావాలా అని అడిగారు. అంటే 16 ఏళ్లకు వెళ్ళిపోవాలి కదా, అందుకు నేను పాశం వేశాను, నన్ను ఎందుకు తన్ని చంపేశారని అడిగాడు. అడిగితే ఆయన అన్నారు, ఓ యమధర్మరాజా, నేను ఇచ్చినటువంటి వరం నీకు అర్థం కాలేదు. వాళ్ళు నా మీద అంత నమ్మకముంచి అంత తపస్సు చేసిన తరువాత నేను వాళ్ళకిచ్చిన వరం ఏమిటి అంటే 16 సంవత్సరములకు పరబ్రహ్మము ఎరుకలోకి రాగలిగినంత జ్ఞానమును పొందగలిగిన కుమారుడని చెప్పాను. ఆ కారణం చేత ఎప్పటికీ 16 ఏళ్ల వయస్సులో ఉంటాడు, అతనికి వార్ధక్యం ఉండదు. అటువంటి వాడని నేను చెప్తే నీకు అలవాటైపోయి 16 ఏళ్లకి సరిపోయే పిల్లాడు అనుకున్నావు, అందుకు పాశం వేశావు. నేనిచ్చిన వరాన్ని అర్థం చేసుకోకుండా చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమహ అని అడుగుతున్నా కూడా వినకుండా పాశం వేసి లాగావు కాబట్టి నిన్ను ఎడంకాలుతో తన్ని చంపానన్నాడు. ఆనాటి నుండి చెప్తట, మహాశివభక్తులైనటువంటి వారికి ప్రాణములు ఉద్గమించే సమయం ఆసన్నమైతే మీరు వెళ్ళకండి. వారి పాదములకు ఉన్నటువంటి రజస్సుని లేత తమలపాకులో తీసుకురండి, నేను చల్లుకుని మీ అందరి కిరీటాల మీద చల్లుతానని భటులకు చెప్తాట. వాళ్ళని శివపార్షదులు తీసుకెడతారు, వాళ్ళ జోలికి వెళ్ళకండి.